Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ నండి. ఏమండి, ఫస్ట్ వీడియో చూశారు కదా, ఆ వీడియో అంతా కూడా కేవలం పాపికొండలకి ఎలా రావాలి, ఏ వైపు నుంచి వస్తే ఏంటి, అలాగే రాజమండ్రి వైపు నుంచి వస్తే కనుక ఒక అద్భుతమైన ఆలయం ఎలా చూడొచ్చు, అట్లాగే భద్రాచలం వైపు నుంచి వస్తే కనుక ఎలాంటి అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి. భద్రాచలం టెంపులే కాదంటే ఇంకా ఉన్నాయి ఆ వైపు నుంచి. అలా చక్కగా నేను వీడియో చేసి పెట్టా కదా, ఆ వీడియో అంతా కూడా కేవలం ఎలా రావాలి, ఎలా మనం టికెట్లు తీసుకోవాలి, ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అండి. కానీ ఈ వీడియో అయితే మాత్రం అండి నూట ఇరవై కిలోమీటర్లు అఖండ గౌతమి గోదావరి నది మీద నూట ఇరవై కిలోమీటర్లు అండి. వెళ్ళటానికి అరవై కిలోమీటర్లు, రావటానికి అరవై కిలోమీటర్లు. ఈ అద్భుతమైన ప్రయాణంలో చక్కగా మీరు హ్యాపీగా నాతో పాటు ప్రయాణించండి. మొత్తం దాదాపు ఆరు గంటల జర్నీ అండి. అలాంటి అద్భుతమైన పాపికొండల గురించి ప్రతిదీ వివరంగా చక్కగా చెప్తానండి. ముందుగా ఏంటంటే కనుక గైడ్ మాటల్లో ఫస్ట్ కొద్దిగా వినండి, ఎందుకంటే కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుంది. దయచేసి కొద్దిగా అర్థం చేసుకోండి, ఎందుకంటే ఆ తర్వాత నుంచి నేను మాట్లాడతానండి. ఒక ఫీల్ కావాలి కదా మీకు, అందుకోసమే గైడ్ మాటల్ని యాజ్ టీజ్గా పెడుతున్నాను. పదండి, గోదావరి మీద అద్భుతంగా మంచి food తింటూ ఆనందంగా ఫోటోలు తీసుకుంటూ సెల్ఫీలు తీసుకుంటూ, ఆ ఫోటోలు సెల్ఫీలు కూడా మీరు వీడియో అంతా చూడండి, ఎలా తీసుకోవాలో కూడా చెప్తానండి. ఏమైనా ఊరికే నుంచొని సెల్ఫీ తీసుకోవడం ఇట్లా కాదండి, మీరు ఈ వీడియో చూడండి, మీరు సెల్ఫీలు ఎలా తీసుకోవాలి, ఫోటోలు ఎలా తీసుకోవాలి కూడా అక్కడ నాతో పాటు ప్రయాణం చేసిన వాళ్ళని కొద్దిగా రిక్వెస్ట్ చేసి వాళ్ళని అడిగి నేను తీసి మీకు చూపిస్తానండి. మీకు ఈ వీడియో చూస్తుంటే కనుక మీకు ఖచ్చితంగా ఎలా తీసుకుంటే బాగుంటుంది, ఒక అద్భుతమైన ఒక పెద్ద డైరెక్టర్ తీసినట్టుగా తీసుకోవచ్చండి. పదండి ముందుకు. ప్రస్తుతం గైడ్ మాటల్లోంచి కదులుదాం. ఇదంతా కూడా ఏంటంటే రాజమండ్రి సైడ్ నుంచి అయితే కనుక గండి పోచమ్మ ఆలయం దగ్గర నుంచి స్టార్ట్ అవుద్ది. అదే భద్రాచలం వైపు నుంచి అయితే కనుక విఆర్పురం బోటింగ్ పాయింట్, అంటే పోచవరం బోటింగ్ పాయింట్ అంటారు, అక్కడి నుంచి బయలుదేరుతామండి. ఈ రెండు వైపుల నుంచి ఎక్కడికైనా సరే మీరు రావాలి అంటే కనుక బోటింగ్ పాయింట్కి కనీసం రాజమండ్రి నుంచి అయితే అరవై కిలోమీటర్లు, భద్రాచలం నుంచి అయితే డెబ్బై ఐదు కిలోమీటర్లు వెళ్తేనే బోటింగ్ పాయింట్కి చేరుకుంటాం. అవన్నీ కూడా టికెట్లు మనం బుక్ చేసుకున్న వాడే హ్యాపీగా చేస్తారు, ఎలాంటి టెన్షన్ పడాల్సిన పని లేదు. పదండి ముందుకి, గోదావరి మీద ఎరగదీసేద్దాం మన ఆనందాన్ని.
తూర్పు గోదావరి జిల్లా దేవీపట్నం మండలం, మన దేవీపట్నం అనే విలేజ్ అంటది. ఆ దేవీపట్నం మాట కానీ ఒక వ్యక్తి గుర్తొస్తారు మనకి. అతను ఎవరంటే మాన్యం వీరుడు, విప్లవకారుడు, విప్లవ జ్యోతి అన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారు. అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ పోస్టులు గలగలలాడించి ఐదు పోస్టులు కొల్లగొట్ట పెంకులన్నీ ఎగిరిపోయి వైట్ కలర్ ఇల్లు మాత్రం ఉంది. అప్పట్లో అల్లూరి సీతారామరాజు గారు కొల్లగొట్ట పోలీస్ స్టేషన్ ఉన్నది పోలీస్ స్టేషన్ రైట్ సైడ్ లో కనిపించేది. అందరూ కూడా బోర్డు పైన ఫ్రంట్ నుంచి కూర్చోండి సార్, ఫ్రంట్ ఫిల్అప్ చేయండి చైర్స్ అన్ని కూడా ప్లీజ్. వీళ్ళు ఎవరు కూడా చైర్స్ ఖాళీ క్లాస్ కొడతలేదు ఇక్కడ. ఓకే, అరిసే మేడమ్స్ అందరూ కూడా ఫ్రంట్కి వచ్చి కూర్చోండి బాబా, బోర్డు కదలతలేదు. పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి అంతా కూడా డ్యామ్ సార్, ఇదంతా కాపర్ డ్యామ్. ఇదంతా కూడా నలభై ఎనిమిది గేట్లు తోటి ప్రాజెక్ట్ నిర్మిస్తారు. ఈ ప్రాజెక్ట్ నిర్మిస్తే కనుక ఇప్పుడు మనం చూసే విలేజ్ లో చూడబోయే విలేజెస్ అన్ని కూడా జలమయం అవుతాయి. సుమారు వీరందరూ ఏమయ్యారంటే పోలవరం ప్రాజెక్ట్ లో ముప్పు గ్రామాలు ఇది ఒక విలేజ్ అండి. వీళ్ళందరికీ కూడా గోకవరం దండంగి విలేజెస్ లో హౌసెస్ కట్టి వాళ్ళందరూ కూడా ప్యాకేజ్ ఇచ్చి అక్కడ తరలించడం జరిగింది విలేజెస్ వాళ్ళందరూ కూడా. ఇదంతా విలేజ్ పేరు వచ్చి తూర్పు గోదావరి జిల్లా దేవీపట్నం మండలం మరి పూడిపల్లి అనే విలేజ్ అండి, పూడిపల్లి. ఈ పూడిపల్లి అనే విలేజ్ లో ఎన్నో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ చూశారు. అప్పట్లో బాలకృష్ణ గారు నటించిన ఒక్క మగాడు ఏ ఎక్కడ షూట్ చేశారు. అదే విధంగా ఈ విలేజ్ లోనే కొబ్బరి చెట్టు మీద ఎల్లో కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది. అక్కడే మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి ఆపద్ బాంధవుడు, ఆపద్ బాంధవుడు మూవీ కూడా ఇక్కడ షూట్ చేశారు.
మనమైతే ఇప్పుడు ఏం చేస్తున్నాము అంటే కనుక రాజమండ్రి నుంచి బోట్ స్టార్ట్ అవుతున్నామండి మనం. చెప్పాను కదా మీకు గండిపోచమ్మ ఆలయం దగ్గర నుంచి శుభ్రంగా ఏంటంటే ఓ పావు గంట ముందు వెళ్ళారనుకోండి, కరెక్ట్ టైంకి బస్సు వాళ్ళు ఏదైతే చెప్పారో ఆ టైంకి మీరు వెళ్ళారనుకోండి, శుభ్రంగా గండిపోచమ్మ ఆలయంలో చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత బోట్ ఎక్కేసేయండి. బోట్ ఎక్కినప్పుడు చెప్పా కదా, మళ్ళీ ఫస్ట్ వీడియో చూడని వాళ్ళ కోసం చెప్తున్నానండి, నాన్ వెజ్ కావాలనుకుంటే బోటు ఒడ్డునే చక్కగా వేస్తూ ఉంటారు, మొత్తం చూడొచ్చు. మీకు కావాల్సింది ఆర్డర్ ఇవ్వచ్చు, లంచ్లో ఆ నాన్ వెజ్ ఎంజాయ్ చేయొచ్చు. లేదంటే ఒక అద్భుతమైన శాకాహార భోజనం అద్భుతంగా పెడతారు, టిఫిన్ పెడతారు, స్నాక్స్ ఇస్తారు, don't worry అనమాట. చూడండి, ఫస్ట్ మనం ఏం చేస్తాము అంటే కనుక దేవీపట్నం నుంచి మన ప్రయాణం సాగుద్దండి. అట్లాగే ఏంటంటే పేరంటాలపల్లి వెళ్తామండి. మన రాజమండ్రి సైడ్ నుంచి కనుక మీరు వస్తే కనుక పాపికొండలు దాటగానే పేరంటాలపల్లి వస్తుంది. పేరంటాలపల్లి నుంచి మళ్ళీ వెనక్కి వస్తాము. పేరంటాలపల్లిలో ఒక అద్భుతమైన ఆలయం ఉంది, మీరే చూస్తారు కదండి. ఒక్కసారి ఆ గోదావరి నది మీద చక్కగా ప్రయాణించండి. నేను మళ్ళీ వస్తానండి. నేను
వచ్చి టూ సెవెంటీ ఫీట్ అండి. అతి లోతైన ప్రదేశం కచ్చులూరు మందం అని పిలుస్తుంటారు. ఇక్కడ డెప్త్ టూ.
ఇకపోతే ఈ బోటులో ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్ అండి, మామూలుగా ఉండదన్నమాట. బోట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది చేత అంతమందిని కలుపుకొని చేస్తారండి వీళ్ళు. నిజంగా చాలా అద్భుతంగా చేస్తారు. అసలు గోదావరి నది అందాలు చూడాలా, ఎంటర్టైన్మెంట్లో పాల్గొనాలా కూడా మనకు అర్థం కాదండి. అంత అద్భుతంగా అంత సరదాగా చేస్తారండి. పిల్లలు పెద్దలు అలా తేడా లేకుండా అందరము ఆనంద సాగరంలో ముంచెత్తేదేనండి ఈ పాపికొండల ప్రయాణం. ఏమండి, పాపికొండలు చేరే ముందు మీకు విషయం చెప్తానండి. పాపికొండలు అంటే పాపిడి కొండలు అని కూడా అంటారు కదా. పాపిడి కొండలు అంటే ఏంటి చెప్పండి? ఒక అందమైన అమ్మాయి, ఒక అందమైన అబ్బాయి నుదుటి ఉంటుంది చూసారా, ఆ నుదురు ఎలా ఉంటుందో అలా పాపికొండల దగ్గర గోదావరి నది వంపు తిరిగి, నిజంగా కవుల మాటలో చెప్పాలంటే ఒక అందమైన స్త్రీ, ఈ సృష్టిలో ఒక అందమైన స్త్రీ యొక్క నడుము ఎలా వంపు తిరుగుద్దో అలా వంపు తిరిగి తిరిగి ప్రవహిస్తుందండి రెండు కొండల మధ్య. చుట్టూ కూడా అనేక కొండలు ఉంటాయండి.
చూడు, కంగారు పడదు, భోజనం చేస్తే మళ్ళీ రిటర్న్ సేమ్ ఇదే రూట్ లో వస్తాము, అప్పుడు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్లోగా భోజనం చేయండి. అదేవిధంగా మీరు రాజమండ్రిలో చూసినట్లయితే కనుక ఈ గోదావరి వెడల్పు వచ్చే వెడల్పు వచ్చి ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. కానీ ఈ పాపికొండలు చూస్తే జస్ట్ వంద నుంచి మూడు వందల మీటర్లు మాత్రం ఉంటుంది. లోతు వచ్చి వంద నుంచి నూట యాభై అడుగుల లోతు దాకా ఉంటుంది. అతి లోతైన ప్రదేశం. ఈ పాపికొండలో మన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సిక్స్ కిలోమీటర్ జర్నీ ఉంటుంది సార్. ఈ పాపికొండలో మన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సిక్స్ కిలోమీటర్ జర్నీ ఉంటుంది. మనం చూసే ప్రతి పాయింట్ కూడా ఈ పాపికొండల గోదావరి వంపులు సంపులు తిరుగుతూ కనిపిస్తుంది. ఇంతటితో గోదావరి అంతమైపోయిందని అనిపిస్తుంది. ఇక్కడి నుంచి పాపికొండ స్టార్టింగ్ మన పాపికొండలోకి ఎంటర్ అయ్యాం. అదేవిధంగా ఈ పాపికొండలు మీరు సరిగ్గా వాచ్ చేస్తే క్రొకడైల్స్ మంకీస్ కూడా కనిపిస్తాయి. సరిగ్గా వాచ్ చేయండి. చిన్నపిల్లలు చాలా జాగ్రత్తగా చూసుకోండి. హాల్లో భోజనం అయిపోతే బోట్ పైకి వెళ్ళి కూర్చోండి. బోట్ పైన ఇంకా ఎవరైనా సరే భోజనం చేసేవారంటే ఇక్కడ ఫైనల్ గా కింద హాల్లోకి రండి. Final call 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 call.
అంటే పాపిడి కొండలు అంటారు కదా, పాపి కొండలనే పాపిడి కొండలు ఎందుకంటారో మీకు అర్థం అవుద్ది. దూరం నుంచే కన్నార్పకుండా చూడండి, ఒక అద్భుతమైన, ఒక అరు ఒక అరుదైన, ఒక ఆనందకరమైన జన్మలో మర్చిపోలేని ఒక అద్భుతమైన సన్నివేశాన్ని నయనానందకరంగా వీక్షించవచ్చు. ఏమండి, ఆ అనుభూతి మాటల్లో చెప్పలేదండి, మీకు చూస్తుంటేనే కొంత అర్థమై ఉంటుంది. అలాంటి పాపికొండల్ని మనము చక్కగా గోదావరి మీద ప్రయాణిస్తామండి. ఆ బోటు వెళ్తుంటే ఆ శబ్దాలు, ఆ నీటి శబ్దాలు, ఆ చుట్టూ అనేక పడవలు, చుట్టూ అనేక గ్రామాలు. అట్లాగే ఏంటంటే కనుక అండి, మీరు హైదరాబాద్ నుంచి రావాలనుకోండి, చక్కగా మీరు ఏం చేస్తారంటే ట్రైన్ ఉంది, భద్రాచలం రోడ్డు ఉంది, అక్కడి నుంచి భద్రాచలానికి నలభై కిలోమీటర్లు. టికెట్ తీసుకున్న తర్వాత ఎట్లాగో అంతా ఈ బోటింగ్ పాయింట్కి వాళ్ళే చేర్పిస్తారు. అది రాజమండ్రి సైడ్ అయినా సరే, వైజాగ్ సైడ్ అయినా సరే. టికెట్ల గురించి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, శుభ్రంగా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, ఒక నలుగురు టికెట్లు ఉన్నారనుకోండి, మనిషికి నూట యాభై రూపాయలు చొప్పున ఒక నాలుగు వందలు ఐదు వందలు వేయండి, వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పండి, బాగా గుర్తుపెట్టుకోండి.
అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక ఈ గోదావరి ప్రయాణంలో ఒక నైట్ స్టే, ఒక రోజు కావచ్చు, రెండు రోజులు కావచ్చు, నైట్ స్టే చేయాలంటే మీరు ఎక్కడైతే టికెట్లు తీసుకుంటారో వాళ్ళనే అడిగితే కనుక నైట్ స్టే చేస్తాము అంటే కనుక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో రన్ అవుతున్న, వాళ్ళ ఆధ్వర్యంలో రన్ అవుతున్న గదులండి. నైట్ స్టే ఇక్కడ చేయొచ్చండి. చక్కగా మీరు ఏం చేస్తారంటే ముందు రోజు వచ్చేసి మిమ్మల్ని అక్కడ దింపుతారు. మీరు ఎప్పుడైతే మళ్ళీ రిటర్న్ అవుదాం అనుకుంటున్నారో మళ్ళీ అదే టైంకి మిమ్మల్ని అక్కడికి వచ్చి పికప్ చేసుకొని మళ్ళీ మీకు భద్రాచలం సైడ్ అయితే భద్రాచలం సైడు, రాజమండ్రి సైడ్ అయితే రాజమండ్రి సైడ్ దింపుతారండి. ఆ వివరాలు ఏమన్నా కావాలనుకుంటే మీరు టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళ దగ్గరే మీరు కనుక్కోవచ్చు. ఎందుకు నేను చెప్పట్లేదు అంటే కనుక అంటే మీరు ఎటు నుంచి వెళ్తారో తెలియదు, ఎటు నుంచి వస్తారో తెలియదు, ఎన్ని రోజులు ఉంటారో కూడా తెలియదు కదా. ఆ ప్రైస్ కూడా ఏంటంటే కొద్దిగా డిఫరెంట్ ఉంటుందండి. అలాగే నేను మళ్ళీ చెప్తున్నానండి, మీరు భద్రాచలం వైపు నుంచి వస్తే భద్రాచలం టెంపుల్ ఒకటే కాదు, రామగిరి పుణ్యక్షేత్రం కూడా చూడొచ్చండి. అట్లాగే మాతంగి మహర్షి ఆశ్రమం, ఇంకా ఏంటంటే జటాయువు పక్షి అంటే సీతమ్మ వారిని తీసుకెళ్తుంటే కనుక రావణుని మీద పోరాటానికి వస్తుంది కదండి. అప్పుడు రావణాసురుడు కత్తితోటి ఏం చేస్తాడు, రెక్కలు కనుక నరుకుతాడు కదా, అప్పుడు కింద పడిన జటాయు యొక్క ప్రదేశాన్ని కూడా మీరు భద్రాచలం వైపు నుంచి వస్తే చూడొచ్చు. అట్లాగే రాజమండ్రి వైపు నుంచి వస్తే మరో ఉజ్జయిని చూడొచ్చు. అట్లాగే ఏంటంటే గోదావరి బ్రిడ్జి కూడా చూడొచ్చు అనమాట. కానీ ఏ వైపు నుంచి వచ్చినా సరే చక్కగా మీరు కనుక నేను చెప్పిన ప్లాన్ ప్రకారం చూసుకొని రెండు వైపుల నుంచి కూడా మీరు రావచ్చండి. చక్కగా మీరు రాజమండ్రి వైపు నుంచి వచ్చి చక్కగా బోట్ ప్రయాణం చేసుకొని ఆ తర్వాత భద్రాచలం మీదుగా కూడా మీరు హోమ్ టౌన్ చేరొచ్చు. లేదా హైదరాబాద్ నుంచి కూడా భద్రాచలం వైపు నుంచి వచ్చి చూసుకుంటూ మళ్ళా రాజమండ్రి వచ్చి రాజమండ్రిలో రాజమండ్రిలో మరో ఉజ్జయిని టెంపుల్ చూసుకొని కూడా మళ్ళీ మీరు హోమ్ టౌన్ చేరొచ్చు. కానీ కొద్దిగా ఖర్చు ఎక్కువ అవుతుంది, రెండు ఒకేసారి కవర్ అవుతుంది. నేను చెప్పిన విధంగా చేయాలంటే కనీసం ఒక త్రీ డేస్ అన్న పట్టుద్దండి. బాగా ఆలోచించుకొని మీరు వన్ సైడ్ వస్తారో సెకండ్ సైడ్ వస్తారో మీరు ఆలోచించుకోండి. నేనైతే మాత్రం ఒకటే చెప్తానంటే రెండు సైడ్ల రండి. కుదిరితే ఫస్ట్ టైమే చెయ్యండి, ఒక మూడు రోజులు సెలవులు దొరికినప్పుడు. లేదంటారా చక్కగా ఏం చేస్తారంటే ఒకసారి ఒక సైడ్ నుంచి ఇంకోసారి కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఇంకొకళ్ళతోటి చక్కగా కుదిరిందనుకోండి రెండు వైపులా ఒకేసారి కొట్టేయండి. కుదరలేదనుకోండి చక్కగా మీరు ఏం చేస్తారంటే ఒక వన్ సైడ్ వచ్చేసారనుకోండి, సెకండ్ టైం కొద్దిగా గ్యాప్ ఇచ్చి మిగతా ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్ రావచ్చు, ఒకసారి ఫ్యామిలీతో రావచ్చు, ఒకసారి ఫ్రెండ్స్తో రావచ్చు, ఒకసారి ఒకసారి ఇంకో రకంగా కూడా రావచ్చు. మీకు ఎలా వీలైతే అలా చక్కగా మీరు రావాలని నేను డీటెయిల్గా వీడియో చేస్తానండి.
పదండి ముందుకెళ్దాం. అద్దిగో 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 అదిగోండి అదిగోండి వచ్చేసాం. అద్భుతమైన పేరంటాలపల్లి, పాపికొండలు, పాపిడి కొండలు దాటగానే వస్తుంది. ఇక్కడ మీరు చూడండి, నేను ఇందాక చెప్పే కదా, ఒక వీడియో తీసుకోవాలన్నా సెల్ఫీ తీసుకోవాలన్నా ఎంత బాగా తీసుకోవచ్చో. నేను వెనక్కి కూడా చాలా ఫోటోలు తీశాను కదా, అవన్నీ అలా తీసినారనుకోండి ఒక మెమరబుల్గా ఉంటుంది. చూసారా ఎంత అద్భుతంగా ఉంది. సో వీళ్ళే నాకు చాలా బాగా కోఆపరేట్ చేశారండి. ఇంకా తీయండి ఇంకా తీయండి అన్నారండి. చూడండి, పైన పేరంటాలపల్లిలో వెదురుతో చేసినవన్నీ అమ్ముతారండి. అట్లాగే ఇక్కడ ఒక అద్భుతమైన జలపాతం ఉంది, అనేక ఔషధ గుణాలున్న జలపాతం ఉందండి. చక్కగా కొద్దిగా పైకి వెళ్ళి కాస్త నీళ్లు కూడా తీసుకోండి. అట్లాగే ఏంటంటే ఇక్కడ రామకృష్ణ మునివాసం అని ఉందండి, ఈ పక్కనే ఉంటుంది. అక్కడ గుళ్ళో మాత్రం మీరు ఫోటోలు కానీ వీడియోలు కానీ తీస్తే కనుక ఫోన్ లాక్కుంటారు, తర్వాత మీ ఇష్టం, ఎవరు చెప్పినా వినరు అనమాట. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన గిరిజన ప్రాంతం. చక్కగా మంచి మంచి లెమన్ సోడాలు అవి ఇవి బీభత్సంగా తాగొచ్చండి. అలాగే ఏంటంటే ఇక్కడ ట్వంటీ మినిట్స్ మనకి టైం ఇస్తారండి. ఈ పేరంటాలపల్లికి ఏంటి తెలుసా అండి మీకు, పద్దెనిమిదవ శతాబ్దంలో ఒక మునీశ్వరుడు ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకుంటగా అప్పుడు ఏంటంటే కల్లో విశ్వేశ్వర స్వామి కల్పించి ఒక ఆలయం కట్టమన్నాడండి. సో ఆ తర్వాత ఆ మునీశ్వరుడి దగ్గరుండి ఈ గిరిజనులందరి సహకారంతో కూడా చక్కగా ఏంటంటే ఆలయం నిర్మించాడు. కానీ మళ్ళీ చెప్తాను, గుర్తుపెట్టుకోండి, ఈ పేరంటాలపల్లిలో మీరు రామకృష్ణ మునివాసంలో ఫోటోలు వీడియోలు మాత్రం తీసారా ఇబ్బంది పడతారు. అలాగే లోపల కూడా గంట ఒక్కసారే కొట్టారండి, రెండోసారి కొట్టకూడదు. ఎందుకంటే అది ఒక మతానికో ఒక కులానికో సంబంధించింది కాదండి, అందరికీ సంబంధించింది కాబట్టి ఒక్కసారే గంట కొట్టాలి. అట్లాగే ఇక్కడ భద్రాచలం, రాజమండ్రి నుంచి భద్రాచలం టికెట్ బుక్ చేస్తున్నాను అనుకోండి, ఇక్కడ మన దింపేసి భద్రాచలం బోట్ ఎక్కిస్తారు. మీకు అర్థమైందా? కరెక్ట్గా పాపికొండలు బుక్ చేస్తున్నాను అనుకోండి, రాజమండ్రి టు పాపికొండలు పన్నెండు వందల యాభై రాను పోను. అదే మీరు భద్రాచలం బుక్ చేస్తున్నారు అనుకోండి ఇరవై ఒకటి యాభై అనమాట. ఇక్కడ మిమ్మల్ని బోట్ షిఫ్ట్ చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే రెండు వైపుల ఛార్జ్ మనం ఇచ్చి వస్తున్నాం, అంతే, తేడా ఏం లేదు. పన్నెండు వందల యాభై పన్నెండు వందల యాభై ఎంత అవుద్ది? ఇరవై ఐదు వందలు. ఇరవై ఒకటి యాభై తీసుకుంటున్నారు, వంద రూపాయలు తగ్గించారు, అంతే తేడా. మీకు అర్థమైంది కదా మీకు. అలాగే ఏంటంటే గోదావరికి ఆ పేరు ఎలా వచ్చింది ఏమండి, గౌతముడు తన గోవుని తీసుకెళ్తూ, అంటే ఆ గోవు దారి నడిచిన ప్రదేశం, అంటే ఆ గోదావరి అంతా కూడా ఆ ప్రదేశంగా గంగ ప్రవహించిందండి. అందుకని ఏంటంటే ఆ గోదావరి ఆ గోదావరి అయ్యిందండి. మీకు అర్థమైంది కదా గోదావరి అని ఎలా వచ్చిందో అని, ఒక గోవు నడక మార్గం అండి. చూడండి, నేను మళ్ళీ చూపిస్తున్నాను. చక్కగా వాళ్ళందరూ నాకు చాలా కోఆపరేట్ చేశారండి, చాలా thanks చెప్తున్నాను వీడియో ముఖంగా. సో మళ్ళీ నేను మంచి Traveling వీడియోతోటి మీ ముందుకు వస్తాను. మళ్ళీ మరొకసారి పాపికొండల్ని అలా చూడండి మీరు. అలాగే ఫస్ట్ వీడియో రాజమండ్రి ఎలా రావాలి, టికెట్ ఎలా బుక్ చేసుకోవాలి, ఇలాంటిది ఏమన్నా ఇంకా సందేహాలు ఉంటే ఈ పాపికొండల భద్రాచలం వీడియో వన్ చూడండి. Thanks చెప్తున్నాడు మీ జీవీఆర్.